హలో అండి, సమ్మర్ అంటేనే కూల్ కూల్గా ఏదైనా డ్రింక్ కావాలనిపిస్తుంది, డ్రింక్స్ తాగాలనిపిస్తుంది. అందుకని కెమికల్స్తో కలిపి చేసిన మ్యాంగోస్ స్లైసెస్ తాగే బదులు ఇంట్లోనే ఈజీగా మ్యాంగో జ్యూస్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, మరి ఎలా చేసుకోవాలో కూడా చూసేద్దాం. మ్యాంగోస్ అయితే మాకు తెలిసిన వాళ్ళైతే కొన్ని పెట్టారు మాకు. అవన్నీ కూడా పండ పండడానికనే ఒక మూడు రోజుల వరకు అయితే మక్క పెట్టాము. వేరొక బిందెలో వేసి గాలి ఆడకుండా పెడితే త్రీ డేస్కి అయితే ఈ విధంగా పండ్లు పండాయి అనమాట. మామూలుగానైనా మనం మామిడి పండ్లు తినేటప్పుడు వాటర్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు అలా ఉంచాలి మామిడి పండ్లని. ఆ తర్వాత నీట్గా కడిగేసి తుడిమ కట్ చేసుకున్నాక తినాలి. ఇంకా జ్యూస్కైనా సరే అంతే, ఒక పది నిమిషాల పాటు నీళ్ళల్లో వేసి నానబెట్టి నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాతకి ఈ విధంగా కట్ చేసుకోవాలి. పైన చెక్క అనేది పడకుండా లోపల గుజ్జు అంతా కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. దానికని ఈ విధంగానైతే మనం తీసుకోవచ్చు చెక్కు రాకుండా. ఎందుకంటే మామిడి పండ్లు మెత్తగా ఉంటాయి కాబట్టి మనకు పీలర్తో పీల్ చేస్తే సరిగా రాదనమాట, అసలు తీయడానికి కుదరదు. ఎందుకంటే మెత్తగా ఉంటాయి కాబట్టి పీల్ చేయడం రాదు. కాబట్టి వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా కట్ చేసుకుని ఇలా తీస్తే మనకైతే ఇలా పీసులు పీసులు వస్తుంది. ఇంకా కావాలంటే చేతితో కూడా ఆ గుజ్జు అంతా కూడా మనం మిక్సీ జార్లో వేసేసుకోవచ్చు. మామిడి పండ్ల సీజన్ కాబట్టి ఈజీగా దొరుకుతాయి. డైరెక్ట్ తింటే పిల్లలకి వేడి అని కూడా అంటారు కదా మ్యాంగోస్. ఈ విధంగా జ్యూస్ చేసుకుని షుగర్ వేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని తాగితే కూడా కొంచెం వేడి అనేది కంట్రోల్లో ఉంటుంది. ఇంకా ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక్కడైతే నేను ఒక ఫోర్ టు ఫైవ్ మ్యాంగోస్ అయితే తీసుకున్నాను. అన్నీ కట్ చేసి అలా వేసుకున్నాను. ఇంకా షుగర్ అయితే మనకు సరిపోని చూసి వేసుకొని అందులో వేడి చేసి చల్లార్చిన పాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక మళ్ళీ కొన్ని పాలు పోసుకొని అయితే గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది మన కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా చూసుకుంటూ గ్రైండ్ చేసుకోవచ్చు. అంటే చిక్కగా కావాలా పలచగా కావాలని చూసుకొని పాలు పోసుకోవాలి. కూల్ కోసమని కొంచెం కూల్ వాటర్ పోసాను అంతే. కావాలంటే మీరు ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు తాగేటప్పుడు. ఇక ఒక twenty minutes to thirty minutes వరకు అయితే మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఆఫ్టర్ థర్టీ మినిట్స్ చూస్తేనైతే మనకి జ్యూస్ అంతా కూల్గా అయిపోయింది. ఇప్పుడు మనం గ్లాస్లో వేసుకొని తాగేయడమే. మీకు కావాలంటే ఈ టైంలో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు. నేను ఆల్రెడీ కూల్ వాటర్ పోసాను, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను కాబట్టి కూల్ అనేది సరిపోయింది. మాకైతే చాలా బాగా నచ్చింది, స్లైస్ తాగిన ఫీల్ వచ్చింది. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి.